ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన చెన్నై షాపింగ్ మాల్ ని శ్రీలీల బుధవారం ప్రారంభించారు రాజమండ్రి వస్త్ర బంగారు ఆభరణాల ప్రపంచంలో చెన్నై షాపింగ్ మాల్ వచ్చి చేరింది ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నూతనంగా ఏర్పాటు చేసిన చెన్నై షాపింగ్ మాల్ ని సినీ నటి శ్రీలీల బుధవారం ఉదయం ప్రారంభించారు నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ రూరల్ ఎమ్మెల్యే గోరంట్ల బుచ్చయ్య చౌదరి మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు తదితరులు హాజరై శుభాకాంక్షలు తెలిపారు బుడ్డిగ శ్రీనివాస్ సూరవరపు శ్రీనివాస్ మన్యం ఫణి భీమశంకరం చలమురి శ్రీనివాస్ ఎన్నుమూరి దీపు జేఎంవి పార్థసారథి పులవర్తి వెంకటేష్ సూరంపూడి శ్రీహరి చిక్కాల బాబులు ఇంకా పలువురు వ్యాపారవేత్తలు మిత్రులు శ్రేయోభిలాషులు వచ్చి శుభాకాంక్షలు తెలిపారు వ్యాపారం వృద్ధి చెందాలని ఆకాంక్షించారు నిర్వాహకులు మాట్లాడుతూ తొంభై తొమ్మిది రూపాయల నుంచే వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని కాంబో ఆఫర్లు ఇస్తున్నామని తెలిపారు బంగారు ఆభరణాలను అతి తక్కువ తరుగు అలాగే మజూరి లేకుండా చెన్నై షాపింగ్ మాల్ అందిస్తుందని తెలిపారు అందరికీ నమస్కారం రాజమండ్రి నేను ఎప్పుడు వస్తూ ఉంటా ఆబ్వియస్లీ మీ అందరికి తెలిసిందే నేను ఎప్పుడు వస్తూ ఉంటాను ప్లీజ్ అప్పుడు వస్తూ ఉంటాను ఇప్పుడు ఓపెనింగ్కి చెన్నై షాపింగ్ మాల్ వారి ట్వంటీ సెకండ్ అంటే ఇరవై ఇరవై రెండు స్టోర్ ఓపెన్ సో మనకి ఏ రకమైన షాపింగ్ అయినా అది దర్ సారీస్ దర్ కలెక్షన్స్ కలర్స్ ఎస్పెషలీ నాకు చాలా నచ్చాయి సో ఎక్కడో చెన్నైకి వెళ్ళి షాపింగ్ చేసేవద్దులు మీరు అలా మన ఊర్లోనే చెన్నై షాపింగ్ హాల్స్ పెట్టారు సో అందరూ వచ్చి వాళ్ళ ఫ్యామిలీస్తో రావాలని ఇంకా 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 చాలా స్టోర్స్ ఓపెన్ చేయడానికి మనం పూర్తిగా కోరుకుంటూ అలాగే అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి క్రిస్మస్ న్యూ ఇయర్స్ తర్వాత సంక్రాంతి సో కలెక్షన్స్ అంతా అయిపోయే ముందు ముందే మనం స్టాక్ కొనుక్కొని పక్కన పెట్టుకుంటే బాగుంటుందని మీరందరూ రావాలి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్